ప్రపంచ వార్తల సమాహారం worldnews ఇప్పుడు చూద్దాం. బిమ్స్టెక్ 6వ శిఖరాగ్రానికి హాజరయ్యేందుకు బ్యాంకాక్ చేరుకున్న ప్రధాని మోదీకి థాయిలాండ్ ఉప ప్రధాని సూర్య ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీ థాయిలాండ్ ప్రధాని పెటోంగ్ టర్న్ సినవత్రాతో సమావేశమయ్యారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్వేచ్ఛాయుత, సమ్మిళిత, న్యాయబద్ధమైన విధానాలకు కట్టుబడి ఉంటామని భారత్, థాయిలాండ్ సంయుక్తంగా ప్రకటించాయి. విస్తరణవాదం కాదు, అభివృద్ధే తమ విధానమని రెండు దేశాలు స్పష్టం చేశాయి. రెండు దేశాల మధ్య సంబంధాలను వ్యూహాత్మక భాగస్వామ్య స్థాయికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాయి. ఇండో పసిఫిక్ యాక్టిస్ట్ విధానంలో థాయిలాండ్కు భారత్ ప్రత్యేక స్థానం కల్పిస్తుందని ప్రధాని మోదీ తెలిపారు. శుక్రవారం థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో బిమ్స్టెక్ సదస్సులో మోదీ ప్రసంగించారు. ప్రపంచ శాంతి, సౌభాగ్యానికి కూటమి ముఖ్యమైన వేదిక అని మోదీ అన్నారు. భాగస్వామ్య దేశాల మధ్య సహకారం, అనుబంధం బలపడాలని, ఇందుకు 21 సూత్రాల ప్రణాళికను అమలు చేద్దామని ప్రతిపాదించారు. BIMSTEC for organised development of human resource infrastructure initiative బోధీని ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ఇందుకోసం ఏటా సభ్య దేశాలకు చెందిన 300 మంది యువతకు భారత్లో శిక్షణ ఇస్తామని తెలిపారు. సామర్థ్య నిర్మాణంలో ప్రపంచ దేశాలకు ఆదర్శ నమూనాగా నిలిచే సత్తా బిమ్స్టెక్ కూటమికి ఉందని పేర్కొన్నారు. బ్యాంకాక్లో జరిగిన బిమ్స్టెక్ సదస్సు సందర్భంగా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మొహమ్మద్ యూనస్తో భారత ప్రధాని నరేంద్ర మోదీ భేటీ అయ్యారు. ఈ భేటీలో సుస్థిర, ప్రగతిశీల, ప్రజాస్వామ్య బంగ్లాదేశ్కు భారత్ మద్దతు ఉంటుందని ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు. ప్రజలే కేంద్రంగా ఉండే సంబంధాలకు భారత్ ప్రాధాన్యం ఇస్తుందని మోదీ చెప్పారు. ఇరు దేశాలు పరస్పర సహకారంతో సుదీర్ఘకాలం ప్రజలు పొందిన ఫలాలను గుర్తు చేశారు. సరిహద్దులో అక్రమ వలసలను నియంత్రించాలని ప్రధాని కోరారు. ముఖ్యంగా సరిహద్దు భద్రత, సుస్థిరతను కాపాడేందుకు రాత్రి వేళల్లో చొరబాట్లను అడ్డుకోవాలని ప్రధాని మోదీ కోరారు. థాయిలాండ్లో మోదీ 2 రోజుల పర్యటన శుక్రవారం ముగిసిన అనంతరం ఆయన శ్రీలంక చేరుకున్నారు. శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకేతో సమావేశమయ్యారు. పొరుగు దేశం శ్రీలంకతో భారత్ 6 భారీ రక్షణ ఒప్పందాలు కుదుర్చుకుంది. లంకలోని ట్రింకోమలీని ఇంధన హబ్గా తీర్చిదిద్దడంతో పాటు పవర్ గ్రిడ్ కనెక్టివిటీపై కూడా ఒప్పందాలు కుదిరాయి. అలాగే ప్రధాని మోదీ శ్రీలంక అత్యున్నత పౌర పురస్కారం మిత్రభూషణ్ను అందుకున్నారు. మిత్రభూషణ 140 కోట్ల పైచిలుకు భారతీయులకు లభించిన గౌరవంగా ప్రధాని అభివర్ణించారు.
యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సొంత నగరం క్రైవీ రీపై శుక్రవారం రష్యా చేసిన క్షిపణి దాడిలో మృతుల సంఖ్య 18కి చేరుకుంది. ఆట స్థలం సమీపంలో ఈ దాడి జరగడంతో 9 మంది చిన్నారులు సహా మొత్తం 18 మంది మరణించారని, 60 మందికి పైగా గాయపడ్డారని స్థానిక అధికారులు తెలిపారు. 5 బహుళ అంతస్తుల భవనాలు దెబ్బతిన్నాయని అన్నారు. రష్యా ఉద్దేశపూర్వకంగానే క్రైవీ రీలోని ఇంధన సౌకర్యాలున్న ప్రాంతంపై క్షిపణి ప్రయోగించిందని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఈ చర్యలతో మాస్కో అమెరికాతో చేసుకున్న కాల్పుల విరమణ ఒప్పందాన్ని విస్మరించిందని ఆరోపించారు. తమతో జరుగుతున్న యుద్ధాన్ని ముగించే ఉద్దేశం రష్యాకు లేదనే విషయం ప్రపంచం మొత్తానికి అర్థమవుతుందని అన్నారు.